చూసినప్పుడు ఎక్కడో ఈ కుక్కల నాగేశ్వర గారు అబ్బాయి విద్యాసాగర్ దొరికాడు కాబట్టి ఇతను ఆల్రెడీ అమ్మాయి బాధితుడు అన్నది తేలింది.
హ్మ్. విద్యాసాగర్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి మనోడు కాబట్టి ఇక్కడ కేసు పెట్టించారు.
హ్మ్. హ్మ్.
పెట్టించి అమ్మాయిని ఇక్కడ పది రోజులు జైల్లో ఉంచారు.
హ్మ్.
ఆ దీని కారణంగా అక్కడ కేసు కొట్టేశారని చెప్తున్నారు.
హ్మ్.
బట్ కోర్టులో కేసు క్లోజ్ అవ్వడానికి అప్పటికే అమ్మాయి పన్నెండు సార్లు పిలిస్తే వెళ్ళాల.
హ్మ్. హుహు. హ్మ్.
కోర్టు ఆదేశాల మేరకు కేసు రిజిస్టర్ అయింది. పోలీస్ కంప్లైంట్ కాదు అమ్మాయి ఇచ్చింది, కోర్టులో వేసింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఇస్తే కంప్లైంట్ పెళ్ళైన నువ్వు పెళ్ళి అడగడం ఏంది, దానికి ఆడు ఒప్పుకోపోవడం ఏంటి, అందులో రేపెట్ట వస్తుంది అని కేసు రిజిస్టర్ చేయలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అమ్మాయి కోర్టుకు వెళ్ళింది. అంటే అమ్మాయి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంది, సంథింగ్ ఇండస్ట్రియల్ ల్యాబీల్ని బెదిరించే వాళ్ళ మాఫియానా, మాఫియా అండ లేకుండా జిందాల్ లాంటి వాడితో గొడవ ఎందుకు పెట్టుకుంటుంది?
హ్మ్. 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 అదే గదా! హ్మ్.
పోనీ అంత పెద్ద లెక్క అనుకోవడానికి అంతకుముందే వీడితో ఇంకో పక్కన అతని పేరేంటి ఏషియా పెయింట్స్ ఓనర్ కొడుకుతో కూడా ఇట్లాంటిది అన్నటువంటిది ఇష్యూ అయింది అప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే విద్యాసాగర్తో ఒక ఇష్యూ నడిచింది.
హ్మ్.
ఇంత నడిచినప్పుడు పోనీ రియల్ లవ్వు లేకపోతే రియల్ చీటింగ్ అనుకోవడానికి ఏం లేదు కదా అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఆ కేసులో కావాలంటే ఒకవేళ తను కోర్టులో వేసిన దాని ద్వారా పోలీసులు రిజిస్టర్ చేస్తే పోలీసులు పదిసార్లు పిలిస్తే అమ్మాయి ఎలా ఆధారాలు తీసుకుని, ఎందుకంటే ఉంటే కదా.
హుహు. హ్మ్.